అన్నట్టు మీరే పెద్దరికం వహించి మా ఇద్దరు పెళ్లి జరిపించాలి.
అలాగే, తప్పకుండా. కానీ నాదో విన్నపం.
చెప్పండి.
పెళ్ళయ్యేంత వరకు అంజలి ఇక్కడ ఉండటం సాంప్రదాయం కాదు. అందుకని మాతో పంపడం బాగుంటుంది. ఆలోచించండి.
సరే, మీ ఇష్టం.
అది నా దగ్గరకు రాను అంటే దాని చిన్నతనం, తెలిసి తెలియనితనం. మనం ఎలాగోలా ఒప్పించాలి, తీసుకురావాలి. అంతేకాని ఇలాంటి దారుణమైన నిర్ణయాలు తీసుకుంటావా?
ఏమోనమ్మా, మా మమకారాలు ఇలాగే ఉంటాయి.
మహేంద్ర గారు, మా అన్నయ్య ఆవేశపడడంలో తప్పులేదు. నిజంగా రాజీ మా మంచిని కోరే మనిషి అయితే ఇంత దారుణానికి ఒడిగడుతుందా?
రాజీకి ఎంత చెప్పినా మీ గురించి ఆలోచించటం లేదు. మీరెలా పోయినా పర్వాలేదనే ధోరణిలో ఉంది.
రుక్మిణి, నువ్వు అనవసరంగా వీళ్ళకి బాధ కలిగేలా మాట్లాడుతున్నావు. చూడు కృష్ణ, ఇప్పుడు కావాల్సింది ఆవేశం కాదు, ఆలోచన.
ఇంకా ఆలోచిస్తూ కూర్చోవడానికి ఏముందని? మా ఫ్యాక్టరీలు పోయాయి, మా ఆస్తులన్నీ సీల్ చేశారు. ఎవరు ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు.
ఇంటా బయట మాకు అవమానాలే. పిల్లల్ని చూడలేకపోతున్నాం. ఆఖరికి వాళ్ళ భవిష్యత్తుకి రాజీ నిర్ణయం అడ్డుపడుతోంది.
పర్వాలేదు, మా గురించి మేము ఆలోచించుకోగలం. మేము ఎలా పోయినా పర్వాలేదు, కానీ మా పిల్లల ఆకలి కూడా తీర్చలేని బ్రతుకులు మాకెందుకు అనిపిస్తుంది.
రేపు ఏంటి అని తలుచుకోవడానికే భయంగా ఉంది. ప్రస్తుతానికైతే అప్పుల వాళ్ళకి ఏదో సర్ది చెప్పాం.
నా భార్య నగలు, నా తమ్ముడి భార్య నగలు వాళ్ళకిచ్చి పంపాం. ఇల్లు చేజారిపోతుంది. నిజంగా నేను ఒకప్పటి కృష్ణనైతే ఆ రాజీ అంతు చూసేవాణ్ణి. ఇప్పటికైనా కడుపు మండితే అదే చేస్తాను.
కృష్ణ, జాగ్రత్తగా మాట్లాడు. రాజీని మీరెవరు ఏమీ చేయలేరు.
చూసావు చెల్లెమ్మా, మీ ఆయన రాజీ ఒకటే. వీళ్ళు మన మాట వినరు, మనకు సహాయం కూడా చేయరు.
కృష్ణ, నీ సంగతి నాకు బాగా తెలుసు. నువ్వు అనవసరంగా ప్రతిదీ రాజకీయం చేసి మాట్లాడుకో. రుక్మిణిని నన్ను విడదీసి మాట్లాడటం గొప్ప అనుకుంటున్నావా?
మహేంద్ర, కోపం తెచ్చుకోకండి. మా అన్నయ్య ఆవేశంలో ఏదో అన్నా అది కాదు ఇక్కడ పట్టించుకోవాల్సింది. మాకు వచ్చిన కష్టం గురించి ఆలోచించండి. మేము మీ వాళ్ళం.
అన్నయ్య, మీ బాధలు నాకు కాలేకపోతున్నాయి. నేను ఏ విధంగానూ మీకు సహాయం చేయలేకపోతున్నాను. సహాయం ఆశించి వచ్చిన పుట్టింటి వాళ్ళకి నేను ఏమీ చేయలేకపోతున్నాను.
రుక్మిణి, నువ్వు ఇలా బాధపడటంలో అర్థం లేదు. కొన్ని రోజులు ఓపిక పట్టు. నిజానిజాలేంటి అవే బయటపడతాయి.
ఏంటి బయటపడేది? అక్కడికి మేము ఏదో దొంగల్లా దోపిడీ చేస్తున్నట్టు, ఆ రాజీ మమ్మల్ని ఏదో మార్చాలని ఆలోచిస్తున్న దేవత అన్నట్టు మాట్లాడక మహేంద్ర.
చూడండి, ఇక మాటలు అనవసరం. రాజీకి మీ నుండి ఏదో ఒక సమాధానం కావాలి. అందుకే మీరే వెళ్ళి రాజీతో డైరెక్ట్గా మాట్లాడండి.
సరే, అదే తెలుసుకుందాం. వస్తాం చెల్లెమ్మ.
వస్తామమ్మా.
రండి మావయ్య. మీరు ఒక్కరే వచ్చారేంటి? అత్తయ్య కూడా వచ్చుంటే బాగుండేది కదా.
అది బట్టలు సర్దే ప్రయత్నంలో ఉందమ్మా.
అంటే ఊరికి ప్రయాణం అవుతున్నారా?
అవునమ్మా, వెళుతూ వెళుతూ నిన్ను చూసిపోదామని వచ్చాను.
మావయ్య, అప్పుడే వెళ్ళిపోవటం దేనికి? కొన్ని రోజులు ఉండొచ్చు కదా.
లేదమ్మా, అక్కడింక సెలవులు దొరకవు.
అదంతా నాకు తెలీదు. మీరు ఇంకా కొన్ని రోజులు ఇక్కడే ఉండాలి.
అలా అంటే ఎలా అమ్మా?
నా బాధ అర్థం చేసుకోండి. మీరు ఇక్కడే కొన్ని రోజులుంటే బాగుంటుంది కదా.
ఏం బాగుంటుందమ్మా? పోనీ ఓ 4 రోజులు నువ్వే మన ఇంటికి వచ్చేయి.
లేదు, నేను ఇల్లు వదిలి ఎక్కడికి రాను మావయ్య. వస్తే చాలా అనర్థాలు జరుగుతాయి.
భగవంతుడు ఎవరి తలరాతను ఎలా రాశాడో తెలుసుకోవడం సాధ్యమా?
ఇన్నాళ్ల తర్వాత నేను నేనుగా బతకడానికి, సుఖపడ్డానికి యోగం రాసిపెట్టాడు మావయ్య.
అమ్మా అంజలి,
కోపమొచ్చిందా మామయ్య?
ఎందుకమ్మా?
నేను మీతో రాలేను అన్నందుకు.
లేదమ్మా, ఒకరి అభిప్రాయాలు కాదనే పెద్దరికాన్ని నేను తీసుకోలేకపోతున్నాను. అందుకు బాధగా ఉంది అంజలి.
వద్దు మావయ్య, అలా ఎప్పుడూ మాట్లాడకండి. నేను మీ కూతుర్ని కాకపోయినా అంతకంటే ఎక్కువగా పెంచారు. మీకంటే ఎక్కువ నాకు ఈ లోకంలో ఎవరూ లేరు మామయ్య.
చాలా సంతోషం తల్లి, ఈ మాటని నాకెంతో ఆనందాన్నిచ్చావు, తండ్రి స్థానాన్నిచ్చావు. చాలా సంతోషం. ఆ అధికారంతో నీకో మాట చెప్పనా?
చెప్పండి మామయ్య.
పెళ్ళంటే మాటలు కాదు. అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూసి మరీ చేసుకుంటారు. 10 మంది పెద్దలు నిర్ణయించి ఆ జంటను కలుపుతారు. అలాంటిది నీ సొంత నిర్ణయం తీసుకున్నావు.
నిజమే, కానీ పరిస్థితులు కూడా అలా వచ్చాయి మామయ్య.
10 రూపాయలు పెట్టుకునే చేతిగాజులే ఒకటికి 10 సార్లు చూసి మరీ కొనేదారివి. ఎక్కువ కాలం వస్తాయా, నాణ్యంగా ఉన్నాయా అని. అలాంటిది జీవితాంతం ఆనందంగా ఉండాల్సిన దాంపత్యం కోసం మరోసారి ఆలోచించమంటాను.
రవి విషయంలో నాకు ఎలాంటి సందేహాలు లేవు మామయ్య.
జీవితం నీది, దాన్ని నడిపించుకోవాల్సిన బాధ్యత నీది. రవిని గురించి బయట అందరూ మరోలా అనుకుంటున్నారు. ఆలోచించుకోమ్మా. వస్తా మరి.
సందీప్, ఇక్కడున్నావా?
నేను వచ్చి రాగానే నీ గురించి అడిగాను, వచ్చావని చెప్పారు. ఏంటి ఈరోజు ఫ్యాకల్టీ తీసుకోలేదు?
నా మనసేం బాగోలేదు.
సందీప్, నీ టెన్షన్స్ నాకు తెలుసు. అయినా మనం ఎంతవరకు కష్టపడగలిగితే అంతవరకు కష్టపడదాం. మా బాబాయ్ నుండి అంజలిని కాపాడే ప్రయత్నం చేద్దాం. ఈలోగా దిగులు పడే ప్రయోజనం ఏముంటుంది చెప్పు?
అది కాదు ఐశ్వర్య, నిన్న శ్రీనివాసరావు అంకుల్ కూడా చాలా బాధపడుతూ వెళ్ళారు. అంజలి ఆయన మాట కూడా వినలేదట.
అవును, రెండుసార్లు వాళ్ళు మా ఇంటికి వచ్చారు. అంజలి వాళ్ళ మాట లెక్క చేయలేదు. అసలు నాకు తెలియక అడుగుతాను, మా బాబాయ్లో ఏం చూసి ప్రేమించింది మీ అంజలి?
మొహం చూస్తే మంచివాళ్లాగానే కనిపిస్తాడు కదా, అందులోనూ మీ బాబాయ్ ఇలాంటి విషయాల్లో గటుగుడు.
అయినా ఒకసారి కాకపోయినా మరొకసారైనా ఎదుటి మనిషిని అంచనా వేయగలగాలి కదా. బహుశా ప్రేమ గుడ్డిదని అందుకే అంటారేమో.
అలా మోసపోయేంత గుడ్డిదేం కాదు మా అక్క.
అలా అనకు. మీ అక్కకు ఎలాంటి ప్రమాదం జరగకుండా చూసే బాధ్యత నాది. ఏ చిన్న అవకాశం వచ్చినా నిజానిజాలు చెప్పాలనే చూస్తున్నాను. కానీ మా నాన్నగారు నాకు ఆ అవకాశం ఇవ్వడం లేదు. పైగా మొన్న వార్నింగ్ కూడా ఇచ్చారు, అంజలితో మీ మమ్మీ గురించి ఒక్క మాట కూడా చెప్పకూడదని.
అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మీ ఇంట్లో తులసమ్మ అనే ముసలావిడ వచ్చి చేరింది కదూ?
అవును
ఆవిడ మీద ఓ కన్నేసుంచు, ఆవిడ చాలా డేంజర్. అంజలికి ఏవేవో నూరిపోసి అక్క మనసుని మీ రవి మీదకి మళ్ళించేస్తుంది.
అవును, ఆవిడ్ని చూస్తే అలాగే అనిపిస్తుంది. నేను జాగ్రత్తలు తీసుకుంటానులే.
ఐశ్వర్య, మీ వాళ్ళందరూ మా అమ్మకి అన్యాయం చేయాలని చూస్తుంటే నువ్వు ఒక్కదానివే మా గురించి ఆలోచిస్తున్నావు, మా మంచిని కోరుకుంటున్నావు.
సందీప్, తాతయ్యకు రాజీ ఆంటీ అంటే ఎంత వాత్సల్యమో నాకు తెలియంది కాదు. రాజీ ఆంటీ మా కుటుంబం బాగుండాలని, మా నాన్న బాబాయిలు ఆస్తులు పాడు చేసుకోకూడదని ఎంతో శ్రమించేవారు. ఆంటీ ఏం చేసినా దాంట్లో న్యాయం ఉంటుందని తాతయ్య అనేవారు. అది నేను మర్చిపోలేను. అసలు తాతయ్యే ఉంటే ఆంటీకి ఇన్ని కష్టాలు వచ్చేవే కావు. తాతయ్య కోసమైనా నేను మీకు సహాయంగా ఉంటాను సందీప్.
Thanks thanks Aishwarya, చాలా thanks. Aishwarya, అంజలికి మాకు మధ్య ఉన్న ఏకైక వారధివి నువ్వే. మా అమ్మ దగ్గరికి అంజలిని ఎలాగైనా నువ్వే చేర్చాలి. అలా చేస్తే ఈ జన్మంతా నీకు రుణపడి ఉంటాను, రుణపడి ఉంటాను. సారీ ఐశ్వర్య, సారీ, ఏదో ఎమోషన్లో సారీ ఐశ్వర్య.
నాన్న సమీర్, నీకు ఆ కృష్ణ చేసిన అన్యాయానికి వాడికి సరైన శిక్ష పడేలా చేద్దాం అనుకున్నాను. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలన్నట్లు వాళ్ళని నిస్సహాయులను చేసి తప్పు ఒప్పుకునేలా చేద్దామనుకున్నాను. కానీ వాళ్ళు రణరంగంలోకి అమాయకురాలైన అంజలిని దింపారు. నేను వాళ్లపై ఎక్కుపెట్టిన అస్త్రాలను అడ్డుకోవడానికి అంజలిని వాడుకుంటున్నారు. నీకు న్యాయం చేద్దాం అనుకున్న నన్ను నిర్వీర్యురాల్ని చేస్తున్నారు. అంజలిని కాపాడుకునే ప్రయత్నంలో నేను నా పోరాటాన్ని ఆపాల్సి వస్తుంది. సమీర్, నన్ను అర్థం చేసుకుంటావు కదూ? బ్రతుకున్నప్పుడు నిన్ను కాపాడుకోలేకపోయాను, ఇప్పుడు కూడా నీకు న్యాయం చేయలేకపోతున్నాను. హలో,
మేడం, ఆఫీస్లో మీకోసం వెయిట్ చేస్తున్నాను. అరుంధతి ట్రస్ట్ పనులు కొన్ని అర్జెంటుగా మీరు చూడాల్సి ఉన్నాయి.
అలాగే అరుణ, ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను. నాకెన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు ఎదురైనా గంగాధరం గారు తలపెట్టిన కార్యాలను మాత్రం ఆపను, ఆపకూడదు. అరుణ, ఈ చెక్ మన అనాథాశ్రమం దగ్గర పనిచేస్తున్న కాంట్రాక్టర్కి పంపించు.
మేడం. Okay madam. Madam, మనం మెహర్ నగర్లో వాటర్ ట్యాంక్ కట్టిద్దాం అనుకున్నాం కదా.
అవును, అక్కడ పనిచేస్తున్న ఇంజనీర్ నాకు ఫోన్ చేశాడు. నీరు పడుతుందట, బోర్ తవ్వించమని చెప్పాను.
ఈరోజు ముహూర్తం బాగుంది మేడం. పనులు మొదలు పెట్టమని చెప్పాను. ఒక పక్క బోర్ తవ్వుతారు, మరో పక్క వాటర్ ట్యాంక్ పనులు కూడా పూర్తవుతాయి.
ఇలా నువ్వు దగ్గరుండి పనులు జరిపిస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అరుణ.
నమస్తే మేడం.
నమస్తే.
మేడం, మీకు గుర్తుందా మనం కంటి ఆపరేషన్ చేయించాం చైతన్య అని?
గుర్తుంది. బాగున్నావా బాబు?
బాగున్నా మేడం. అమ్మా, నా కంటి చూపునిచ్చావు, మరో జన్మను ప్రసాదించావు. మీ రుణం ఎలా తీర్చుకోనమ్మా?
అదేం లేదు బాబు, మా డ్యూటీ మేం చేస్తున్నామంతే. మీలాంటి వాళ్ళకి సాయం చేస్తే వచ్చే తృప్తి వేరెక్కడా దొరకదు.
తీసుకోండమ్మా, నా కోసమన్నా తీసుకోండమ్మా.
వద్దు బాబు.
వస్తానమ్మా.
అలాగే. ఈ కృతజ్ఞతలు ఆ గంగాధరం గారికి చెందుతాయి.
అవును మేడం, గంగాధరం గారి పేరు మీద మీరు చేస్తున్న మంచి పనులు 10 మందికి ఉపయోగపడుతున్నాయి.
ఆహా, నాకు కావాల్సింది అది కాదు. మనం పంపించినవి సరిగ్గా ఉపయోగపడుతున్నాయా లేదా అని కూడా మనం చెక్ చేసుకోవాలి. గంగాధరం గారికి ఎక్కడా చెడ్డ పేరు రాకూడదు. అరుంధతి సేవా ట్రస్ట్ అంటే ప్రజలు ఓ గొప్ప స్థానాన్ని సంపాదించుకోవాలి.
తప్పకుండా మేడం. మరొక విషయం, ఆ సరోజిని మహిళా ఆసుపత్రి వాళ్ళు అంబులెన్స్ కావాలని ఒక లెటర్ పెట్టుకున్నారు.
వెంటనే అంబులెన్స్ కొనిచ్చే ఏర్పాట్లు చేయి. ఇలాంటి విషయాల్లో అస్సలు ఆలస్యం చేయకూడదు.
అలాగే మేడం. నేను వస్తాను.
అన్నట్టు అరుణ, నాకు సిటీ సెంటర్లో 200 గజాల స్థలం ఉంది. అక్కడ హాస్పిటల్ నిర్మించాలి. దానికి సమీర్ రిహాబిలిటేషన్ సెంటర్ అని పేరు పెట్టాలి. అక్కడ మత్తు పదార్థాలకి బానిసైన వాళ్ళకి అవి మానేయడానికి ట్రీట్మెంట్లు ఇద్దాం.
బాగుంది మేడం.
దానికి గంగాధరం గారి డబ్బు అంటే ఈ అరుంధతి సేవా ట్రస్ట్ డబ్బు వాడకూడదు. నా సొంత డబ్బు అంటే నా పర్సనల్ అకౌంట్ నుంచి వాడాలి, గుర్తుంచుకో.
అలా ఎందుకు మేడం?
నీకు తెలీదు, ఈ హాస్పిటల్ నిర్మాణం నా బాధ్యత, తృప్తి, మనశ్శాంతి. సమీర్ ఆత్మశాంతికి నేను చేసే చిన్న ప్రయత్నం అంతే.
అబ్బో, ఏం వైభోగమే తల్లి! ఆ ఇంట్లో ఎటు చూసినా డబ్బు కుప్పలు పోసినట్టు కనబడుతుందే.
అవును మరి, గొప్పోళ్ళిళ్లలో అలాగే ఉంటుంది.
ఎన్నుంటే మాత్రం ఏం లాభం, వాళ్ళ బుద్ధులు అంతే గొప్పగా ఉండాలిగా.
ఆ డబ్బుంటే ఎన్ని తప్పులైనా కప్పేయచ్చు. చెడ్డవాళ్ళని కూడా ఆ డబ్బు వలన గొప్పవాళ్ళుగా మార్చేయచ్చు.
నీకు ఆ ఇంటి తిండి బాగానే వంట పట్టిందే.
అంటే తిండి కోసమే నేను ఆ ఇంట్లో తిష్ట వేశాననా నీ ఉద్దేశం?
అవుననే సాహసం నేను చేయలేను కదా.
అంటే అవుననేగా అంటావే అంటావు. నీకు ఆ బంగ్లాలో ఉండే అవకాశం దొరకలేదని కడుపు మంటతో ఎన్నైనా అంటావు.
నువ్వు మాత్రం ఆ కోటలో పాగా వేశావు, నా అవసరం లేదుగా, అందుకే ఎన్నైనా అంటావు.
అబ్బా ఆగండమ్మా, ఇంతకీ అంజలి పాప ఎలా ఉందో చెప్పండమ్మా.
దానికే మహారాణిలా ఉంది.
నేను అంజలిని చూడలేకపోయాను. తులసమ్మ గారు, అంజలి ఎవరి పోలిక? మన రాజమ్మ పోలికల్లో ఉంటుందా?
కన్ను ముక్కు తీరు అంతా ఆ రాజీ పోలికే.
బుద్ధులు మాత్రం వాళ్ళ నాన్నవి. అందుకే అది అనుకున్నది అనుకున్నట్టు చేస్తుంది.
కాబట్టే అంత ధనవంతులింటికి కోడలవుతోంది.
అంజలి ఆ ఇంటికి కోడలు కాకూడదు.
ఏ వెళితే ఏమవుతుంది? ఎంతో పుణ్యం చేసుకుంటేనే గాని అలాంటింట్లో పడలేం కదా.
ఆ ఇంటికి కోడలుగా వెళ్ళాలంటే పుణ్యం కాదు, పాపం పాపం చేసుకుని ఉండాలి.
నీదంతా మీ అమ్మగారి సిద్ధాంతం, పాచింతకాయ పచ్చడి. అయినా ఈ రోజుల్లో అలాంటి పట్టింపులు ఎవరికున్నాయి? అయినా ఆ రవికేం తక్కువ?
అన్నీ ఎక్కువే. ఆ రవిబాబు ఒక అమ్మాయిని మోసం చేసి చంపేశాడు. నేను చెప్తున్నా ఏనండి, ఎప్పటికైనా మా రాజమ్మే గెలిచి తీరుతుంది. ఆ రవి జైలుకెళ్తాడు, మా అంజలి పాప ఇంటికొస్తుంది. ఇది నిజం, ముమ్మాటికి నిజం. మనుషులైతే అన్నంతో పాటు మంచితనాన్ని కూడా కడుపులో దాచుకోండి, విషాన్ని మాత్రం కాదు.
అమ్మో అమ్మో, ఎన్ని మాటలు అనేసింది. నేను ఇంట్లో లేకపోవడంతో దీనికి బాగా పొగరెక్కువైంది. దీని సంగతి చూస్తాను.